Hello everyone, welcome to Vedas Home Foods. ఈరోజు మన వీడియోలో రాగి పిండితో హెల్దీగా టేస్టీగా గవ్వలని ఎలా తయారు చేయాలో చూద్దాం. గవ్వలంటే మనం ఎక్కువగా గోధుమ పిండితో కానీ మైదా పిండితో కానీ చేస్తూ ఉంటాం కదా. ఈ రాగి పిండి గవ్వలతో పోలిస్తే మనం రెగ్యులర్గా చేసుకునే ఈ గోధుమ పిండి గవ్వలే మనకి కొంచెం గట్టిగా అనిపిస్తాయండి. కానీ ఈ రాగి పిండితో గవ్వలు చేశారంటే ఇవి చాలా గుల్లగుల్లగా చాలా క్రిస్పీగా ఉంటాయి. అలానే టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మరి లేట్ చేయకుండా ఈ హెల్దీ గవ్వల తయారీ ప్రాసెస్ని ఇప్పుడు స్టార్ట్ చేద్దామా? ముందుగా పిండిని కలుపుకుందాం. ఇలా ఒక గిన్నెలోకి ఒక కప్పు వరకు రాగి పిండిని తీసుకోండి. అలానే అదే కప్పుతోటి ఇంకో కప్పు వరకు గోధుమ పిండిని తీసుకోండి. ఆ తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకోండి. అలానే ఒక పావు టీ స్పూన్ వరకు వంట సోడాను కూడా యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత వీటన్నింటిని ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకోండి. ఈ నెయ్యిని యాడ్ చేసుకోవటం వల్ల మనకి ఇవి చాలా గుల్లగా వస్తాయి. ఇప్పుడు ఈ నెయ్యి మొత్తం ఈ పిండిలో కలిసేంత వరకు బాగా కలుపుకోండి. ఇప్పుడు ఈ పిండిలోకి కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ ఈ పిండి మొత్తాన్ని చపాతీ పిండిలాగా కలుపుకోండి. మరీ లూజ్గా కాకుండా కొంచెం గట్టిగానే కలుపుకోండి. చూడండి, పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఇలా కొంచెం గట్టిగానే కలుపుకోండి. ఇప్పుడు ఈ పిండి పైన మూతను పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. ఇలా 10 నిమిషాల పాటు పక్కన ఉంచుకున్న తర్వాత మనం కలిపి పెట్టుకుని ఉంచుకున్న ఈ పిండిలోంచి కొంచెం కొంచెం పిండిని తీసుకొని ఇలా చిన్న చిన్న రౌండ్లాగా చేసుకోండి. మరీ పెద్ద రౌండ్లు కాకుండా చిన్న చిన్న రౌండ్లుగా చేసుకోండి. ఇప్పుడు మనం ఈ పిండితో గవ్వలు తయారు చేసుకుందాం. ఈ గవ్వలు తయారు చేసుకోవడానికి నేను ఫోర్క్ని యూజ్ చేస్తున్నాను. ఒక పిండి ముద్దను తీసుకొని ఈ విధంగా రోల్ చేసుకోండి. ఆ తర్వాత ఈ పిండి ముద్దని ఫోర్క్ పైన ఉంచుకొని ఈ విధంగా పల్చగా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా చేసిన తర్వాత వేలుతోని నెమ్మదిగా కిందకి ఇలా అన్నారంటే మనకి గవ్వ అనేది ఈజీగా ఫోర్క్ నుండి బయటకు వచ్చేస్తుంది. ఈ గవ్వలు తయారు చేసుకునేటప్పుడు పిండి ముద్దను మరీ ఎక్కువ తీసుకొని మందంగా చేసుకోకుండా చిన్న చిన్న పిండి ముద్దలతోటి కొంచెం పల్చగా తయారు చేసుకోండి. మనం ఈ ఫోర్క్తోనే కాదండి, మనం పూరీలు తీసుకునే గరిటె ఉంటుంది కదా, గరిటెతో కూడా మనం ఈ గవ్వల్ని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలానే మీ దగ్గర యూజ్ చేయని కొత్త దువ్వెన ఉన్నా సరే ఆ దువ్వెనతో కూడా మనం ఈజీగా ఈ గవ్వలు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను పూరీ తీసే గరిటెతోటి ఈ గవ్వల్ని ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఇలా ఒక పిండి ముద్దను తీసుకొని ఈ గరిటె పైన ఇలా లైట్గా స్ప్రెడ్ చేయండి. ఇలా స్ప్రెడ్ చేసి వేలుతో ఇలా అన్నారంటే మనకి గవ్వ షేప్ అనేది వచ్చేస్తుంది. మీరు గవ్వలు చేసుకునేటప్పుడు మీరు కలుపుకున్న పిండిలోంచి కొంచెం పిండిని పక్కన పెట్టుకొని మిగిలిన పిండిని ఒక గిన్నెలోకి తీసుకొని మూత పెట్టి పక్కన పెట్టుకోండి. ఈ పిండి ఆరిపోయినా సరే గవ్వలు అనేవి షేప్ కరెక్ట్గా రావు, ఇరిగిపోతాయి. మీరు ఈ గవ్వలు చేసుకునేటప్పుడు ఈ గవ్వలు మొత్తం ఆరిపోకుండా ఎప్పటికప్పుడు క్లాత్ కప్పుకొని కవర్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా అన్ని గవ్వల్ని రెడీ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం ఈ గవ్వల్ని ఫ్రై చేసుకుందాం. స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని ఈ ఆయిల్ని మీడియంగా వేడి చేసుకోండి. ఇప్పుడు ఈ ఆయిల్లోకి గవ్వల్ని యాడ్ చేసుకోండి. మీకు ఒక వాయికి సరిపడా ఎన్ని గవ్వలైతే సరిపోతాయో అన్ని గవ్వలను యాడ్ చేసుకోండి. ఈ గవ్వలు ఫ్రై చేసుకునేటప్పుడు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో అస్సలు ఉంచొద్దు. హై ఫ్లేమ్లో ఉంచారంటే గవ్వలు పైన కలర్ చేంజ్ అయిపోతాయి, లోపల ఉడకకుండా అలానే ఉంటాయి. అందుకని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని ఈ గవ్వల్ని నిదానంగా ఫ్రై చేసుకోండి. ఈ గవ్వలు ఫ్రై అవ్వడానికి మనకి కొంచెం ఎక్కువ టైమే తీసుకుంటాయి. ఈ నూనెలోని నురగలు మొత్తం తగ్గిపోయేంత వరకు నిదానంగా వీటిని ఫ్రై చేసుకోండి. చూడండి, మనకి ఈ నూనెలోని నురగలు మొత్తం తగ్గిపోయాయి కదా, అంటే మనకి ఇవి ఫ్రై అయిపోయినట్లే. ఇప్పుడు వీటిని ఆయిల్లో నుండి బయటకు తీసుకోండి. ఈ గవ్వల్లోకి రాగి పిండిని కలుపుకున్నాం కదా, అందుకని మనకి వీటి కలర్ అనేది ఫ్రై అయిందా లేదనేది అర్థం కాదు. అందుకని ఇలా పూర్తిగా నురగలాగిపోయిన తర్వాత మాత్రమే వీటిని ఆయిల్లో నుండి బయటకు తీసుకోండి. ఇదే విధంగా మిగిలిన అన్ని గవ్వలను నీట్గా ఫ్రై చేసుకోండి. చూడండి, మనకి ఈ గవ్వలు ఎంత క్రిస్పీగా ఫ్రై అయిపోయాయో. ఇప్పుడు మనం ఈ గవ్వల్లోకి పాకాన్ని రెడీ చేసుకుందాం. స్టవ్ మీద ఒక వెడల్పాటి గిన్నెను పెట్టుకోండి. ఈ గిన్నెలోకి ఒక కప్పు వరకు తురుముకున్న బెల్లాన్ని యాడ్ చేసుకోండి. మనం తీసుకున్న ఒక కప్పు రాగిపిండి, ఒక కప్పు గోధుమ పిండికి ఒక కప్పు బెల్లం అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక అరకప్పు వరకు వాటర్ను కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ బెల్లం మొత్తం పూర్తిగా కరిగేంత వరకు కరిగించుకోండి. కావాలంటే ఒకసారి ఈ బెల్లం వాటర్ మొత్తం వడకట్టుకొని తీసుకోండి. ఇలా ఈ బెల్లం మొత్తం కరిగిపోయి నురగలు స్టార్ట్ అవుతున్నప్పుడు ఒకసారి పాకాన్ని చెక్ చేసుకుందాం. ఇలా గిన్నెలోకి వాటర్ని తీసుకొని ఈ వాటర్లోకి కొంచెం బెల్లం సిరప్ని యాడ్ చేసుకోండి. ఇలా మనం వేళ్ళతోటి ఈ సిరప్ని దగ్గర కన్నామంటే మనకి ఈ పాకం అనేది చేతిలోకి రావాలి. ఈ విధంగా చూడండి, ఇలా కొంచెం చేతిలోకి జారిపోతున్నట్లుగా రావాలి. ఇలా వస్తే చాలు, మనకి పాకం పర్ఫెక్ట్గా వచ్చినట్లే. ఇప్పుడు ఒకసారి గరిటెతో కలుపుకొని మనం ఫ్రై చేసుకొని ఉంచుకున్న ఈ గవ్వల మొత్తాన్ని బెల్లం పాకంలోకి యాడ్ చేసుకోండి. ఈ గవ్వలు మొత్తం పాకంలో కలిసేంత వరకు చక్కగా కలుపుకోండి. ఇలా ఈ పాకం మొత్తం గవ్వలకి పట్టిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ గిన్నెను స్టవ్ మీద నుంచి దించి పక్కన పెట్టుకోండి. ఇలా ఈ పాకం కొంచెం చిక్కబడేంత వరకు ఈ గవ్వలన్నింటినీ నిదానంగా కలుపుకోండి. మరి గట్టిగా తిప్పుకున్నారంటే గవ్వలు అనేది ముక్కలుగా ఇరిగిపోతాయి. ఇలా చిన్నగా కలుపుకుంటూ ఈ పాకం కొంచెం దగ్గరకు వచ్చేంత వరకు ఇలా కలుపుకుంటూనే ఉండండి. ఇప్పుడు ఈ గిన్నెను పక్కన పెట్టేసుకొని కదల్చకుండా అలానే కొంచెం సేపు వదిలేయండి. చూడండి, మనకి ఒక 10 నిమిషాల్లోనే ఈ పాకం మొత్తం గట్టిపడిపోయి ఇలా గవ్వలు అనేవి విడివిడిగా వచ్చేస్తాయి. చూడండి, మనకి ఈ గవ్వలు విడివిడిగా ఎలా వచ్చాయో. ఇలా రెడీ చేసుకున్న ఈ గవ్వలని పూర్తిగా చల్లారిన తర్వాత ఎయిర్ టైట్గా ఉండే ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఇవి మనకి 15 రోజుల నుండి 20 రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయి. అంతేనండి, ఎంతో టేస్టీగా మరియు హెల్తీగా ఉండే ఈ ragi gavvalu రెడీ అయిపోయాయి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. మీరు కూడా ఈ టిప్స్ మరియు కొలతలు ఫాలో అవుతూ రాగి గవ్వలను ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేశాక మీకు టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.